నమస్తే, నా పేరు ప్రియా. Mslive ninety nine news కేబుల్ చానల్, మొబైల్ యాప్ మరియు వెబ్సైట్స్ని రాష్ట్ర సమాచార, రెవెన్యూ, గృహ నిర్మాణ, పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి హైదరాబాద్లోని మినిస్టర్ క్వార్టర్స్లో లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ ఛానల్ ప్రారంభించిన కొద్ది కాలానికే వేగంగా ప్రజాభిమానాన్ని చూరగొనడంతో పాటు మరింత విస్తరించడానికి మొబైల్ యాప్, వెబ్ న్యూస్ ద్వారా ప్రతి అంశాన్ని ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చినందుకు Mslive ninety nine news యాజమాన్యానికి, వారి సిబ్బందికి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఇరిగేషన్ డెవలప్మెంట్ చైర్మన్ మువ్వా విజయబాబు, మాజీ ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ పిడమర్తి రవి, ఛానల్ సీఈఓ మరియు సిబ్బంది జిల్లెల్ల మహేష్, మౌని చౌదరి, వీఆర్ఎం సీఈఓ వెంకట్ తదితరులు పాల్గొన్నారు.